తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రైతు సంఘం ప్రతినిధి బృందం అందోల్ మండలంలోని చందంపేట వరి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ గత పదిహేను రోజుల క్రితమే కోతలు కోసినటువంటి రైతాంగము కల్లాలకు అమ్మ అమ్మకానికి వరిని తీసుకొచ్చారు. గత ఎనిమిది పది రోజుల క్రితమే కొనుగోలు పూర్తి అయిపోయింది, తూకాలు కూడా పూర్తి అయిపోయినాయి. అయినప్పటికీ కూడా లారీలు లేకపోవడం వల్ల రైస్ మిల్లులకు ఆ వరిని పంపలేదు. దానివల్ల ఇప్పుడు అకాల వర్షాల వల్ల తడిసిపోయి తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని రైతాంగం ఎదుర్కొంటున్నారు. టార్పాలిన్లు కూడా కిరాయిలకు తెచ్చుకొని గత పదిహేను రోజులుగా అక్కడే రైతాంగం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణం కొనుగోలు చేసినటువంటి వరిని రైస్ మిల్లులకు పంపాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఇన్ని రోజులుగా అక్కడ యాతన పడుతున్నటువంటి రైతాంగము లారీలు సకాలంలో రాలేదనేటువంటి అక్కడ బాధ్యులు చెప్తున్నారు. ఆ లారీలని పంపేటువంటి కాంట్రాక్టర్ ఎవరైతున్నారో ఆయన ఎందుకు పంపలేదు, రైతులు ఇంత ఇబ్బంది పడడానికి ఎందుకు కారణమవుతున్నారు, ఆయన మీద ఎందుకు యాక్షన్ తీసుకోరని చెప్పి తెలంగాణ రైతు సంఘం అడుగుతుంది. అదే రకంగా ఇన్ని రోజులు రైతులు యాతన పడడానికి కారణమైనటువంటి ఎవరైతే సివిల్ సప్లై సిబ్బంది ఉన్నారో వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయరు అనేటువంటిది ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అంతేకాకుండా తూకాల దగ్గర నలభై కేజీల బస్తాకు రెండు కిలోలు తరుగు తీస్తున్నారు. అంటే కింటాలకు నాలుగు నుంచి ఐదు కిలోలు తరుగు ఇక్కడ తీస్తున్నారు. మళ్ళీ రైస్ మిల్లుకి వెళ్ళిన తర్వాత కింటాలకు రెండు కిలోల కంటే ఎక్కువగా తరుగు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ఒక వంద బస్తాలు వచ్చినటువంటి రైతు దాదాపుగా నాలుగైదు కింటాళ్ళు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది మేము కొనుగోలు కేంద్రాలు బ్రహ్మాండంగా పెట్టినామని. కానీ ఆచరణలో చూసినప్పుడు ఇట్లా లేట్ కావడం వల్ల, నెలల నెలలు అక్కడ వేచి ఉండడం వల్ల రైతులు ఏం చేస్తున్నారు, సన్నధాన్యాన్ని కూడా ప్రైవేట్ రైస్ మిల్లులకు అమ్ముకుంటున్నారు. ప్రైవేట్ రైస్ మిల్లులకు అమ్ముకుంటే వాళ్ళకు క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతుందో అది నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని తక్షణం మిల్లులకు పంపాలి, లారీలు ఏర్పాటు చేయాలి. ఈ తూకాల్లో తరుగు పేరుతో చేస్తున్నటువంటి మోసాన్ని అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి తక్షణం రైతుల ఖాతాల్లో డబ్బులు కూడా జమ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక చర్యలు సకాలంలో తీసుకోకపోతే మేము ఆందోళన పోరాటాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.
సంఘం ఆధ్వర్యంలో అందోలు నియోజకవర్గంలోని పలు కొనుగోలు కేంద్రాలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటిని తక్షణమే పరిష్కారం చేయాలని.